Team India Rohit Sharma and the grand final లో twenty twenty four world cup లో
నువ్వు నువ్వు నెట్ net on చేయి. ఇది అత్తలేదు సరిగ్గా. net on చేయి.
మెల్లమెల్ల
ఇండియా
మనకు
ఈ ట్రోఫీని లిఫ్ట్ చేసిన మూమెంట్. హార్దిక్ పాండ్యా ఏ ప్లేయర్ ని తక్కువ వేయకూడదు, ఏ బౌలర్ ని తక్కువ లేడు, ఏ
గడ హార్దిక్ పాండ్యా అన్నట్ట.
ఆగా.
బ్యాట్స్మెన్ తక్కువ లేడు. Captain take a bow, take a bow Rohit Sharma. మనల్ని ఎవడు ఆపేది, అది డైలాగ్ అంటే. And it was a very very special World Cup. India వరుసగా ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా వరల్డ్ కప్ టైటిల్ ని రెండు వేల ఇరవై నాలుగు రోహిత్ శర్మ కల నెరవేరింది. ఎందుకంటే ఈ వరల్డ్ కప్ తర్వాత రాహుల్ ద్రావిడ్ ఉండరు యాజ్ ఎ కోచ్ గా, రోహిత్ శర్మ కూడా రిటైర్ అవుతున్నాడు కాబట్టి it was very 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 special.
Nineteen ninety three ఆ Kapil Dev, two thousand seven M S Dhoni Sreesanth catch తీసుకోవడం, టూ థౌజండ్ లెవెన్ లో Dhoni finishes off in style, and ఇక్కడ Rohit Sharma two thousand twenty four unbelievable captaincy చేశాడు ఇవాళ.
చేతలుగుతుంది bit.
Jay Shah, what a moment. నిజంగానే every Indian should be proud ఈ టైంలో. Unbelievable scenes.
చెప్పాక సుమన్, నెక్స్ట్ జనరేషన్ మొత్తం కూడా ఈ వరల్డ్ కప్ తర్వాత ఇండియాలో మనం ఇంకా వేల వేల మంది క్రికెటర్లు పుట్ట.
ఇంత క్రికెట్ ఆడాం కానీ తను రెండు సార్లు ఏడుస్తాను చూశాను. ఒకటేమో లాస్ట్ వరల్డ్ కప్ ఓడిపోయినప్పుడు, మళ్ళా ఇప్పుడు గెలిచినప్పుడు. అది different tears, this is happy tears.
South Africa batting card చూద్దాం. అక్కడ హెన్రిక్స్ ఫోర్ కి అవుట్, క్వింటన్ డికాక్ చాలా క్రూషియల్.